హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు సజ్జ బూరెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ప్రతి ఒక్క బూరె పొంగుతూ టేస్టీగా రావాలంటే నేను చెప్పిన విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీరు కూడా చాలా బాగుంటాయి. నేను కేజీ sajjalu తీసుకున్నానండి. అందులోకి ఒక పావు కేజీ బియ్యం కలుపుకొని రాత్రిపూట నానబెట్టేసుకున్నానండి. మినిమం సిక్స్ అవర్స్ నానాలండి. అట్లా నానిన వాటిని రెండు మూడు సార్లు కడిగేసుకొని పెట్టుకున్నాను. వాటిని ఇప్పుడు జల్లెడ గిన్నె తీసుకొని అందులోకి వడకట్టేసుకోవాలండి. నానబెట్టుకున్న సజ్జలన్నింటినీ అందులో వేసేసుకొని ఉంచుకొని వాటిని పొడి క్లాత్ తీసుకొని ఆరబెట్టేసుకోవాలండి.
నీరంతా పోయేంత వరకు.
ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి, ఎండలో పెట్టుకోవాల్సిన పని ఉండదు. ఆరేంత వరకు ఉంచేసుకొని వాటిని మిక్సీ వేసుకోవాలండి. మరైనా వేయించుకోవచ్చు, మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. నేనైతే మిక్సీ తీసుకొని పిండిని వేసేసుకున్నాను. బాగా మెత్తగా వేసుకొని ఆ పిండిని జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలండి. మొత్తం సజ్జలన్నింటినీ నేను పిండి వేసేసుకొని జల్లించుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. అందులో యాలకుల పౌడరు, ఉప్పుని యాడ్ చేసుకున్నాను. బెల్లం తీసుకున్నామండి. కేజీకి పావు కేజీ బెల్లం తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగేంత వరకు ఉంచి దాన్ని వడపోసుకోవాలండి. పిండిలోకి పిండిలోకి వడపోసుకొని పిండిని కలుపుకోవాలి. మనకి వాటర్ అనేది సరిపోకపోతే కాచి చల్లార్చిన నీరు పోసుకొని కలుపుకోవచ్చండి. చల్లటి నీరు పోసారనుకోండి మనకి burelu అనేవి నిల్వ ఉండవు. అందుకని చెప్పేసి కాచి చల్లార్చిన నీటిని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే కనుక మనకి burelu అనేవి బాగా పొంగుతూ వస్తాయి అన్నమాట. చూసారు కదా, సాఫ్ట్గా అయితే వచ్చేసింది పిండి. ఇప్పుడు మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ముద్దలు తీసుకొని ఒక కవర్ మీద చేసుకోవాలండి, burelu చేసుకోవాలి. వాటిని కాగిన నూనెలో ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. ఒకటి పొంగిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని burelu చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెడితే కనుక మనకి burelu అనేవి పొంగవండి. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో బూరెలన్నింటినీ వండేసుకోవాలండి. వాటిని ఒక చిల్లుల గంటలో వేసేసుకొని ఆ నూనె అంతా పోయిన తర్వాత మనం గిన్నెలో వేసేసుకోవాలండి. చూసారా కదా, బూరెలన్నీ నాకు చాలా బాగా పొంగుతూ వచ్చేసినాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.